నమస్తే అండి, Vantacheyyi ఈరోజు tomato bath చేసింది. ఈ tomato bath ప్రిపరేషన్ అంతా ఆల్మోస్ట్ ఉప్మాలాగే ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఈ tomato bath తయారు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు upma రవ్వ వేసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలి. చిన్న మంట మీద upma రవ్వని ఇలా వేయించుకోవడం వల్ల టమాటో బాత్కి చాలా మంచి రుచి వస్తుంది. ఈ upma రవ్వ 5-6 నిమిషాల పాటు చిన్న మంట మీద బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వేరుశనగుళ్ళు వేసుకుని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేరుశనగుళ్ళు బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోకపోతే పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ జీడిపప్పు కూడా వేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాతే జీడిపప్పు వేసుకోండి, ఎందుకంటే జీడిపప్పు వేగడానికి ఎక్కువ సమయం పట్టదు. ఇప్పుడు ఇవి రెండు బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని చిటపటలాడేంత వరకు ఉంచాలి, లేకపోతే ఆవాలు చేదుగా ఉంటాయి. ఇప్పుడు అర టీ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, అర టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. టమాటో బాత్లో ఖచ్చితంగా చిన్న మసాలా అనేది ఉండాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇది మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2-3 కారం గల పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు కాస్త మగ్గేంత వరకు వేయించుకోవాలి. ముందుగా శనగపప్పు వేసుకోవడం వల్ల మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వేగిపోతాయి. మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోని అవసరం లేదు. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని చిన్న మంట మీదే వేయించుకోవాలి. ఇవన్నీ కాస్త వేగేసరికి శనగపప్పు మినపప్పు చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ని 1 నిమిషం పాటు వేయించుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఫ్రోజన్ బఠానీ వేసుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ ఉన్నా వాడుకోవచ్చు, ఫ్రోజన్ బఠానీ ఉన్నా వాడుకోవచ్చు. ఫ్రోజన్ బఠానీ త్వరగా ఉడికిపోతుంది. ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో వేసుకునే టమాటో బాగా పండిందైతేనే రుచి బాగుంటుంది. టమాటోలు మెత్తగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టి చిన్న మంట మీద 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ టమాటోతో పాటు మనకి క్యారెట్, బఠానీ కూడా 80% ఉడికిపోతాయి. మరి మెత్తగా ఉడికిపోకర్లేదు, ఎందుకంటే మనం ఇంకా నీళ్లు వేసుకుని upma రవ్వంతా ఉడికించుకునేసరికి ఇవన్నీ పూర్తిగా ఉడికిపోతాయి. మరీ మెత్తగా ఉడకబెట్టేసుకుంటే మాత్రం ఇవన్నీ మ్యాష్ అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకుని 2-3 నిమిషాల పాటు టమాటోల్ని మెత్తగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, టమాటోలు మెత్తగా మగ్గిపోయినాయి కదా.
ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వెజిటేబుల్స్తో పాటు ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. పసుపు మాత్రం ముందు వేయకండి. ఇవన్నీ వేయించుకుని చివర్లో వేసుకుంటే మనం తయారు చేసుకునేసరికి టమాటో బాత్కి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయి చక్కగా ఉడికిపోయినాయి కదా. ఇందులో 3.5 కప్పులు వేడి నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు upma రవ్వకి 3.5 కప్పులు నీళ్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వేడి నీళ్ళ వేస్తున్నాను. వేడి నీళ్లు వేసుకోవడం వల్ల ఇందులో వేసుకున్న పప్పులు కూడా మనకి తినేటప్పుడు కరకరలాడతాయి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవడం వల్ల వెంటనే పొంగొచ్చింది కదా. ఇలా పొంగొచ్చిన నీటిలో upma రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం upma రవ్వని వేపుకోవడం వల్ల అస్సలు ఉండకట్టదు. మనం మామూలు upma చేసుకునేటప్పుడు కూడా ఇలా వేయించుకుని వేసుకోవడం వల్ల అస్సలు ఉండకట్టదు. రవ్వ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గనిస్తే ఇలా దగ్గరికి అయిపోతుంది. రవ్వ ఉడికేటప్పుడు ఖచ్చితంగా మూత పెట్టేయండి, ఎందుకంటే అది మీదకు తుళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇందులో చిన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ అయిపోయేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఎంత పలుచగా ఉందో కదా. ఈ కన్సిస్టెన్సీలోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు లవంగాలు చెక్క వేసుకోకపోతే చిటికెడు గరం మసాలా వేసుకోండి, కానీ లవంగాలు చెక్క వేసుకుంటేనే బాగుంటుంది. అన్నీ మిక్స్ అయిన మసాలా కంటే అవి రెండు వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు చివరిగా మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పల్లీలు వేసుకుని మిక్స్ అయిపోయేంత వరకు కలుపుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ 1 టేబుల్ స్పూన్ గానుగు నూనె కానీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. tomato bath అనేది ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. చల్లారేసరికి కాస్త గట్టి పడుతుంది. మరీ గట్టిగా అయిపోతే అంత బాగుండదు. ఈ tomato bath చేసినప్పుడల్లా నాకు ఒక విషయం గుర్తొస్తూ ఉంటుంది. ఏంటంటే మా ఇంటికి ఒకసారి తెలిసిన వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు వచ్చారు. వస్తే గెస్ట్లు వచ్చారని చెప్పి నేను tomato bath చేశాను. చేస్తే జెంట్స్కి బేసిక్గా అవి ఏంటో తెలియదు కదా, ఏంటమ్మా వెజిటేబుల్స్ అన్నీ వేసి upma చేసావా అంటే, లేదు ఇది దీన్ని tomato bath అంటారని చెప్పాను. చెప్తే వాళ్ళ వైఫ్ అంటది వెంటనే, tomato bath అంటే ఇలా కాదు, అది వేరేగా చేస్తారు అని కొంచెం సీరియస్గా చెప్పింది. అవునా, అయితే ఎలా చేయాలో నాకు చెప్పండి, నేర్చుకుంటాను అని చెప్పాను. అంటే నేను చెప్పను అంది. వెంటనే వాళ్ళ హస్బెండ్ అన్నారు, చెప్పినప్పుడు ఇంకెందుకు, బాగుంది కదా తిను అన్నారు. ఇంకా ఆమెకి ఎంత బాధ వచ్చేసిందంటే, సో నాకు tomato bath ఎప్పుడు చేసినా ఈ విషయం గుర్తొస్తూ ఉంటుంది. సర్లే అని నేను లైట్ తీసుకున్నాను అనుకోండి. చూడండి, కొద్దిగా చల్లారిన తర్వాత కూడా ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇంత టేస్టీగా చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ టమాటో బాత్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.